అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్న ఆ పార్టీలో ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నేతలు నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో పదవుల పందేరం కాస్త పూర్తయినా మండల, గ్రామ స్థాయిలో పదవులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూన్లోగా పదవులన్నీ భర్తీ చేస్తామని ప్రకటించడం ఆ పార్టీ వర్గాల్లో ఆనందం వ్యక్తం అవుతుంది. అయితే ఇందులో పార్టీకి మొదటి నుంచి కష్టపడ్డ వారికి న్యాయం జరుగుతుందన్న చర్చ ఆ పార్టీలో బయటకు వస్తుంది. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో పార్టీ కేడర్ను అక్కడి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ దూరం పెట్టారన్న చర్చ నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో కష్టపడ్డ వారికి పదవులు దక్కుతాయన్న మీమాంస నెలకొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాటలను బట్టి చూస్తే పార్టీలో కీలకంగా ఉండేవారికి పదవులు పందేరం ఉంటుందని చెప్తున్నారు. ఇందులో క్లస్టర్, యూనిట్, బూత్ సెక్షన్లో పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇవ్వాలని చెబుతుండగా ఈ విధానంతో కాస్త అర్హులైన వారికి, పార్టీలో చురుగ్గా పనిచేసిన వారికి న్యాయం జరిగే అవకాశం ఉంది. అయితే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కొందరు తమకు అనుకూలమైన, తమకు దగ్గరైన వ్యక్తులను ప్రతిపాదించే పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులను లెక్కించే వ్యవస్థ పార్టీలో ఉంది. అలా చేపడితేనే న్యాయం జరుగుతుందని ఆ పార్టీలోని ముఖ్యులు, పార్టీతో అంకితభావంగా ఉన్న వారు చెప్తున్నారు. ఇలా నామినేటెడ్ పదవుల్లో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు, దేవాలయాలు, ఇలాంటి చాలా వరకు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. సహకార సంఘాలతో పాటు అన్నీ వచ్చే జూన్లోపు పూర్తి చేస్తామని ఆయన చెప్తుండడం శుభపరిణామమే. ఇది గ్రామాల్లో సందడి కూడా తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రకటనతో పార్టీలో నాయకులు చురుగ్గా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పనితీరును, ప్రభుత్వ పథకాలను గ్రామాల్లో విస్తరించి తెలియజేసే అవకాశం ఉంది. నామినేటెడ్ పదవులు పొందిన వారంతా గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పార్టీ పనితీరును వివరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులను తీసుకొచ్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం జూన్లోగా పూర్తయితే మంచిదేనని చెప్తున్నారు. ఇప్పటికే చాలా వరకు ఆలస్యం కాగా పార్టీ శ్రేణులు నైరాశ్యంలో ఉన్నాయి. నామినేటెడ్ పదవులన్నీ భర్తీ చేస్తామని ఆయన హామీని అమలు చేస్తే జూన్లో పైన సంపూర్ణంగా పార్టీ కేడర్ సన్నద్ధమయ్యే పరిస్థితి ఉంది. మున్ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో వారంతా చురుగ్గా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అయితే అర్హులైన కష్టపడ్డ వారికి ప్రాధాన్యం ఇవ్వాలని ఆ పార్టీ నాయకుల వేదనగా ఉంది. ధన్యవాదాలు.